వర్గంలో మరొకసారి జిల్లా ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలను నిర్వహిస్తా ఉన్నాను. మిగతా విషయాలన్నీ మా అధ్యక్షుల వారు మాట్లాడతారు. నేను ఒక రెండే రెండు అంశాలను మీ ముందు ఉంచాలని అనుకుంటా ఉన్నాను. ప్రతిసారి దయచేసి అన్యదా భావించవద్దు. ప్రతిసారి పెద్ద సంఘము పెద్ద సంఘము అనకండి. పెద్ద సంఘము కాదది, పక్క సంఘము చిన్న సంఘమే. మనది కూడా ఆ స్థాయిలో ఉన్నటువంటి సంఘమే. మీరు అనడం వల్లనే అది పెద్ద సంఘం అవుతుంది అనేది గమనించుకోవాలని నేను మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నాను. నేను ఈ సంఘము ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ అయిందో అప్పటి నుండి నేను అంతవరకు నేను 2010 నవంబరు 6వ తారీఖు ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా విధుల్లోకి వచ్చినప్పటి నుండి నేను ఏ సంఘంలో లేను. మొట్టమొదటిసారిగా ఇదే సంఘానికి నేను లేకున్నప్పటికీ కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లా బాధ్యులు జొల్లెటి శ్రీనివాస్ గారు, బాలసంకుల అనంతరావు గారు, రాజరెడ్డి గారు వచ్చి నాతో పాటు నేను మండల ప్రధాన బాధ్యులుగా అధ్యక్షులుగా నేనుంటే నాతోటి మిత్రుడు కురుసం అశోక్ గారు జిల్లా మండల ప్రధాన కార్యదర్శిగా వాళ్ళే కమిటీ వేసుకొని పోవడం జరిగింది. అప్పటి నుండి అకుంఠిత దీక్షతో PRTU తెలంగాణకు ఎంతమంది సభ్యులు ఉన్నారన్నా లేకున్నా మన యొక్క ముద్రను వేయడానికి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మాదేపూర్ మండల శాఖగా నేను బాధ్యతలు నిర్వహిస్తున్నప్పుడు కూడా చేసినటువంటి పనులు ఇప్పటికి కూడా PRTU Telangana అంటే తెలియని మండలాలు ఉండొచ్చు, కానీ మాదేపూర్ మండలం మాత్రం కంపల్సరిగా పసల శంకర్ PRTU Telangana Mudra ఉన్నది. అదేవిధంగా ఉమ్మడి ఇప్పుడు మన జిల్లాకు బైఫర్కేషన్ అయిన తర్వాత భూపాలపల్లి జిల్లా శాఖగా ఏర్పడిన తర్వాత కూడా ఇప్పటికున్న మా భూపాలపల్లి మీకు తెలుసు, ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి వచ్చినటువంటి 5 మండలాలు, మా ఉమ్మడి కరీంనగర్ నుంచి వచ్చినటువంటి 5 మండలాలు కలిపి కొత్త జిల్లా ఏర్పడింది. అక్కడ ఉన్నటువంటి జిల్లాలో కూడా ఇప్పుడు ఉన్నటువంటి కొత్త జిల్లాలో కూడా PRTU Telangana అంటే ఒక ముద్ర అనేది ఉన్నది. కంపల్సరిగా ఆ ముద్రను మనం కాపాడుకోవడానికి ఎప్పుడు శాయశక్తుల ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాము. నేను మీ ముందుంచాల్సినటువంటి అంశం ఇంకొకటి ఏమున్నదంటే, మన సంఘం యొక్క ఎంబ్లంలో మీకు అందరికీ తెలుసు, అక్కడ రాసి చూడండి ఒకసారి, హక్కుల పరిరక్షణ, విధుల నిర్వహణ, సామాజిక న్యాయం అనేది మన ఎంబ్లంలో ఉన్నదండి. మరి అవన్నీ ఖచ్చితంగా అమలైనప్పుడే మనతోటి మనకున్నటువంటి ఉపాధ్యాయులు, మన కార్యకర్తలు కానీ మనతో పాటు వస్తారు. హక్కుల పరిరక్షణ జరగకుండా హక్కులను కాలరాస్తే మన వైపు ఎవరు వస్తారు? జిల్లా బాధ్యులు కానీ రాష్ట్ర బాధ్యులు కానీ ఆలోచించాలి. అదేవిధంగా విధుల నిర్వహణ, మనం విధులు నిర్వహిస్తలేమని ఎవరు నువ్వు అనడం కాదు, వాళ్ళు ఓటు తీసుకుంటారు, వీళ్ళు ఇట్లా పోతారు అట్లా పోతారు అని మనం విధులను నిర్వహించుకుంటూ.